సౌదీ అరేబియాలో మూడు రోజుల కిందట జరిగిన ఘోరమైన అగ్ని ప్రమాదం ఘోరమైన యాక్సిడెంట్ లో నలభై ఆరు మంది చనిపోతే అందులో నలభై రెండు మంది మన తెలంగాణకు సంబంధించి మన హైదరాబాద్ సంబంధించిన సోదరులు సోదరిమల్లు అందులో పిల్లలు కూడా ఉండడం అందరినీ కూడా శోక సముద్రంలో ముంచేసిన ఒక బాధాకరమైన పరిస్థితి ఇవాళ ఒకటే కుటుంబంలో ఇక్కడ హుషిరాబాద్ నియోజకవర్గం అడిక్మెట్ లో ఒకటే కుటుంబంలోని పద్దెనిమిది మంది సోదరులు షేక్ నసీరుద్దీన్ గారి కుటుంబ సభ్యులు అందులో దాదాపు తొమ్మిది మంది చిన్న పిల్లలు అందరు కూడా మరణించడం అనేది ఏ ఎవరు కూడా తీర్చలేనంత పెద్ద దుఃఖం ఇలా కుటుంబానికి వచ్చింది అందుకే వారికి కొంత ధైర్యం చెప్పడానికి వారితో పాటు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఉన్నది మేమందరం కూడా మీ బాధలో అట్లాగే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఇవాళ సౌదీ అరేబియా పోయారో వారికి బాసటగా నిలబడానికి మా బృందం కూడా ఒకటి సౌదీ అరేబియా పోయింది మా పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి మహమూద్ అలీ గారి కుమారుడు ఆజమ్ అలీ గారు అట్లాగే మా ఫార్మర్ బక్ఫ్ బోర్డు చైర్మన్ మసిల్లా ఖాన్ గారు వారితో పాటు మిగతా మిత్రుల బృందం కూడా సౌదీ అరేబియాలో అక్కడ అధికారులతో అట్లాగే ఈ దివంగతులైన వారి కుటుంబ సభ్యులతో కలిసి పనిచేసి వారి వారికి ఆఖరి క్షణాల్లో వారికి అండగా నిలబడడానికి ఏమైనా కొంత సహాయం చేయడానికి అక్కడికి మా బృందం కూడా పోయింది వాళ్ళ వారి కుటుంబ సభ్యుల్ని ఇక్కడ పరామర్శించి వారికి ఏ రకమైన సహాయం కావాలి అన్న మా స్థానిక నాయకత్వం మా ముఠా గోపాల్ మా ఎమ్మెల్యే గారు అట్లాగే మా పెద్దలు మహమూద్ అలీ గారు మా శ్రీనివాస్ యాదవ్ గారు మేమందరం కూడా మీకు అండగా ఉన్నాము మేమందరం కూడా మీకు అండగా నిలబడతాము భవిష్యత్తులో కూడా ఈ రోజే కాదు భవిష్యత్తులో కూడా మీకు ఏం అవసరం ఉన్నా కూడా పార్టీ ఉంటది కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ పంపించారు మీ దగ్గరికి అని చెప్పి ఈ రోజు వారి దగ్గరికి రావడం జరిగింది వారు చెప్పింది ఒకటే అన్న ఈ దుఃఖ సమయంలో మా మా కోసం ప్రార్థనలు చేయండి ఈ శుక్రవారం అన్ని మసీదులలో కూడా మా ఆ చనిపోయిన వారి కోసం వారి ఆత్మ శాంతించాలని చెప్పి ప్రార్థించండి అని మాత్రమే అడిగారు మమ్మల్ని ఏమీ అడగలేదు సరే అక్కడ కొంత సాయం చేయండి ఎంబసీ అధికారులతో మాట్లాడండి తొందరగా ఏమన్నా ఒకవేళ తేగలిగితే మిగతా భౌతిక కాయాలు అలాంటివన్నీ చేయగలిగితే చేయండి లేదంటే అక్కడే అంతిమ సంస్కారం చేసే అవకాశం అక్కడే ఉంటే అక్కడే జరిగే విధంగా అధికారులతో మాట్లాడండి అని చెప్పారు తప్పకుండా మా పార్టీ తరఫున మా గౌరవ ఎంపీలను కూడా మేము కోరుతాము ఉన్నతాధికారులు దౌత్య అధికారులు భారత దౌత్య అధికారులతో కూడా మాట్లాడతాము మాట్లాడి వారికి అక్కడ సహకరిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది వారి ఆత్మలు శాంతించాలని చనిపోయిన వారి కుటుంబ సభ్యులు ఎవరైతే దివంగతులైన వారి ఇంత పెద్ద దుఃఖం ఎవరికి రాకూడదు ఒకటే కుటుంబంలో పద్దెనిమిది మంది చనిపోవడం అంటే అంతకు మించిన బాధ అసలు చనిపోయిన వాళ్ళకంటే ఎక్కువ బతికిన వాళ్ళకి ఆ బాధ మిగిలిపోతుంది అందుకే వారు మనోధైర్యంతో నిబ్బరంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ శోక సమయంలో మొత్తం మనందరం కూడా మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడాలని చెప్పి కూడా మన సోదరులను కూడా ప్రార్థిస్తూ మీ అందరికి కూడా ముఖ్యంగా మా పత్రికా మిత్రులకు కూడా ధన్యవాదాలు